జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు క్రికెట్ బెట్టింగ్లపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు ఒంగోలు ఎస్ఐ తెలిపారు. ఇందుకోసం స్టేషన్ పరిధిలోని 5 బృందాలను రంగంలో దింపినట్టు తెలిపారు. ఈ సభ్యులు యాప్ల ద్వారా పందాలు కాసేవారిని గుర్తించి చర్యలు తీసుకుంటామని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ కె దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఒంగోలు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ ఒంగోలులో జరుగుతున్నటువంటి ఈ లేటెస్ట్గా ఇప్పుడు వచ్చిన ఐపీఎల్ బెట్టింగ్ సీజన్ నడుస్తూ ఉంది. సో ఈ బెట్టింగ్ దీని గురించి ఈ ప్రజల్లో అవగాహన కోసం, ప్లస్ ఎవరైతే బెట్టింగ్ ఆడుతున్నారో దాన్ని నివారించేదానికి కొన్ని టీమ్స్గా ఫామ్ అవటం జరిగింది. ఒంగోలు నగర పరిధిలో ఈచ్ పరిధి నుంచి తాలూకా 1 టౌన్, 2 టౌన్ ఈ పరిధి నుంచి ఈ రెండు రెండు టీములుగా ఫామ్ అయ్యి ఎవరైతే ర్యాండమ్గా ఎక్కువ టీ షాపుల దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళని ర్యాండమ్గా చెక్ చేయడం, ఫోన్ తీసుకోవడం ఎక్కువగా. ఎందుకంటే ఈ ఫోన్లోనే ఈ బెట్టింగ్ యాప్స్ రన్ అవుతూ ఉంది. బెట్టింగ్ యాప్స్ ద్వారానే చాలామంది బెట్టింగ్ చేస్తూ ఉన్నారు. కనుక ఈ బెట్టింగ్ యాప్స్ని చూడటం, కొన్ని లేటెస్ట్గా కొన్ని బెట్టింగ్ యాప్స్ కూడా కొన్ని ఐడెంటిఫై చేయటం అయింది. అలాంటి బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే రిజిస్టర్ అయ్యి ఉన్నారో అలాంటివి కూడా కొన్ని సేకరిస్తూ ఉన్నాము. ఎవరి ఫోన్లో అయితే అలా సస్పెక్టెడ్గా బెట్టింగ్ యాప్స్ ఉన్నా, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్స్, ఈ వాట్సాప్ గ్రూప్స్లో నుంచి కమ్యూనికేషన్ అవుతూ ఉంది. ఈ బెట్టింగ్ యాప్స్ సంబంధించి సపరేట్గా వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని ఆ గ్రూప్లో కమ్యూనికేట్ అవుతూ ఉంది. అందుకే ర్యాండమ్గా మనం సర్ప్రైజ్గా వచ్చి వాళ్ళ ఫోన్ తీసుకుని మనం చెక్ చేసి ఏమన్నా వాట్సాప్ గ్రూప్స్ ఏమన్నా సస్పెక్టెడ్గా ఉన్నా, సస్పెక్టెడ్ బెట్టింగ్ యాప్స్గా ఉన్నా వాళ్ళని విచారించడం జరుగుతుంది.
అదేవిధంగా ఎవరైనా సరే ఈ బెట్టింగ్ యాప్స్లో కానీ దొరికినట్లయితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి మొత్తం మేము సమాయత్తమై ఉన్నాము. దీంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా ఈ బెట్టింగ్ని ప్రోత్సహించకుండా ఈ ఐపీఎల్ సీజన్ అయ్యే వరకు, అదేవిధంగా క్రికెట్ బెట్టింగే కాదు, ఈ నెంబరింగ్ గేమ్, మన నెంబరింగ్ గేమ్ కూడా ఈ విధంగా ఎక్కువ జరుగుతూ ఉందని ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న ఒంగోలు 1 టౌన్ పిఎస్ పరిధిలో 8 మందిని ఇదే విధంగా ఫోన్లు చెక్ చేయడం ద్వారా 8 మందిని ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇదే పరిస్థితి ప్రతిరోజు ఎక్కడైనా కానీ ఒంగోలు పరిధిలో ఎక్కడైనా కానీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీంట్లో ఎక్కువ శాతం కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంటున్నారు. కాబట్టి పేరెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క పిల్లల ఫోన్లో కూడా మీరు ఈ బెట్టింగ్ యాప్స్ కానీ ఈ వాట్సాప్ గ్రూప్స్ కానీ కొంచెం అవేర్నెస్గా మీరు కూడా అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండి అలాంటివి ఏదైనా ఉంటే మీరు కూడా మీ తరపు నుంచి చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇది ఆన్లైన్లో కాబట్టి ఎవరు మనకు తెలియదులే, మనం చేసేస్తాం, మన ఫోన్లో బెట్టింగ్ వేస్తాము, మన ఫోన్లో చేసుకుంటాం అన్న ఆలోచనలో ఉన్నారు. అది తప్పు. ఖచ్చితంగా మేము కూడా వాట్సాప్ గ్రూప్లో మేము కూడా అన్నోన్ పర్సన్స్గా మేము కూడా యాడ్ అవటం, ఆ వాట్సాప్ గ్రూప్ మీద సర్వేలెన్స్ కూడా జరుగుతూ ఉంది. ఒక్కడు ఎవరైనా కూడా ఒక్క పర్సన్ చిక్కితే మాత్రం ఎంటైర్ చైన్ మొత్తం లింక్ అయి ఉంటుంది. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయి ఉంటుంది కాబట్టి ఎవరెవరు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ బెట్టింగ్ దూరంగా ఉండాలని చెప్పి చూసుకుంటా ఉన్నాం. Thank you.
గతంలో ఇట్లాంటి కేసులు అరెస్ట్ అయిన వాళ్ళు వాళ్ళ మీద ఏమన్నా నిఘా?
ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఈ కేసుల్లో అరెస్ట్ అయ్యి ఈ కేసులు పాల్పడి నేరాలు పాల్పడిన వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టేట్లో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏ నెంబర్లో వాడుతూ ఉన్నారు అనేది నిఘా ఉంచడమైనది. ఎవరెవరు కాంటాక్ట్ ఉన్నారు, వాళ్ళకి ఎవరు కాంటాక్ట్ ఉన్నారు అనేది కూడా నిఘా ఉంచడమైనది.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 3/4/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.